Hi friends, welcome back Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైమ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి గుంటూరు కారం శారీస్ అండి. బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా చక్కగా గోల్డ్ బుటా అనేది వస్తుందండి. శారీస్ కలర్స్ అయితే కనుక కొంచెం డిఫరెంట్ టైప్ అనేది వచ్చేసేసాయి. ఇది టమాటా కలర్తో వస్తుంది. అలాగే ఈ శారీస్ మీకు తెలుసు కదండి, గుంటూరు కారం శారీస్ చాలామంది కూడా మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నారండి ఈ కాంబినేషన్ శారీస్ తెప్పించమని, అందుకని తెప్పించాను. అలాగే వీడియో కూడా చేస్తున్నానండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని కొంచెం చివరి దాకా చూడండి. వీడియో ఎలా ఉన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియోస్ అనేది షేర్ చేశారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. ఇది స్కై బ్లూ కాంబినేషన్తో వస్తుంది. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి అండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఇది వచ్చేసి వంకాయ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసేసి ఉల్లిపట్టు కలర్ అండి. ఇదైతే కనుక మెంతి కలర్ డిజైన్. ఇది వచ్చేసి స్కై బ్లూ షేడ్ అండి. వీటి కాస్ట్ ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. Thanks for watching friends. In the next video please subscribe my channel.